నేను ఒక మీకు సర్ప్రైజ్ ఇస్తున్నాను. ఐదు వందల తొంభై తొమ్మిది ప్లస్ ఆఫర్లో ఉంది మనకి ఇది ప్రజెంట్. ఎవరు ఆంధ్ర తెలంగాణలో ఇవ్వని రేట్లు ఉంటాయి, ఆఫర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఏడు వందల యాభై, మీకు మళ్ళీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో ఉంది. ఏడు వందల ముప్పై పదిహేను రూపాయలు మీకు పడుతుంది ఇది. ఈ రోజు నుంచి ఫైవ్ థౌజండ్ మీరు కొనొచ్చు, అది కూడా సెట్ వైజ్గా, సింగిల్ పీస్లు ఉండవు. ఇది వచ్చి పదహారు వందల ఎనభై. ఇది మీకు తెలుసు, ఆన్లైన్లో రెండు వేల ఎనిమిది వందలు అమ్ముతున్నారు దీన్ని. మన ఆంధ్ర ఛాలెంజింగ్, తెలంగాణ ఛాలెంజింగ్ డిజైన్ మన దగ్గర ఫస్ట్ వస్తే తెలుసు. ఏ పద్నాలుగు వందల యాభై రూపాయలు ఇది. రేటు వచ్చేసి పదిహేను వందల యాభై రూపాయలు. ఎవ్వరు ఇవ్వరు, మనం తప్ప. హాయ్, హలో, నమస్తే, welcome to Amna Surat factory. మీకు తెలుసు ఎంత గ్రాండ్గా ఓపెన్ అయింది, వన్ మంత్లో మేము ఎంత సక్సెస్ అయ్యాం మీకు తెలుసు. మెయిన్ మన రేట్లు ఛాలెంజింగ్ ఉంటాయి, మన ఆఫర్స్ ఛాలెంజింగ్ ఉంటాయి. Guntur లో లేదు లేదు ఆంధ్రాలో ఎక్కడా కూడా మన రేట్లకి కానీ మన ఛాలెంజింగ్ ఆఫర్స్కి కానీ ఎవ్వరూ లేరు, పోటీ కూడా ఎవరు లేరు. మీకేంటంటే ఈ రోజు నుంచి నేను ఒక మీకు సర్ప్రైజ్ ఇస్తున్నాను. చాలామంది కామెంట్స్లో ఫైవ్ థౌజండ్కి ఏమని చెప్తున్నారు మన హోల్సేల్ వాళ్ళు అమ్ముకునే వాళ్ళకి. అది కూడా మేము ఓకే చేసాము. ఈ రోజు నుంచి ఫైవ్ థౌజండ్ మీరు కొనొచ్చు, అది కూడా సెట్ వైజ్గా, సింగిల్ పీస్లు ఉండవు. రెండోది వచ్చేసి మనకి లాంగ్ వీడియోస్ అడుగుతున్నారు చాలామంది కామెంట్స్లో. లాంగ్ వీడియోస్ కూడా ప్లాన్ చేస్తున్నాం మేము. వీక్లీ త్రీ యా ఫోర్ లాంగ్ videos ఉంటాయి, అది కూడా ఛాలెంజింగ్ రేట్లతో, ఫ్యాక్టరీ రేట్లతో. మీకు ఎలా అంటే ఎవరు ఆంధ్ర తెలంగాణలో ఇవ్వని రేట్లు ఉంటాయి, ఆఫర్స్ ఉంటాయి. లాంగ్ వీడియోస్లో మీకు క్లారిటీగా, ఇన్ని రోజులు కొంత ఇబ్బంది ఉంది మనకి, ఎందుకంటే ఆ షాప్ వల్ల పాత షాప్కి ఇక్కడికి మనం చూపించే విధానానికి దానికోసం ఆగాము లాంగ్ వీడియోస్ చేయకుండా. ఇంకోటి ఏంటంటే డిజైన్స్ కూడా కాపీ అవుతున్నాయి, ఆ రేట్లు కూడా కాపీ అవుతున్నాయి. అది కూడా మేము కేర్ చేసుకుంటూ కూడా మేము లాంగ్ వీడియోస్ ఇస్తున్నాము. ఒకటి వచ్చేసి ఆఫర్స్ అడుగుతున్నారు చాలామంది. మీకు మీరు ఓన్లీ పండగలకి, దసరాకి, దివాళీకి, క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, పొంగల్కి, రంజాన్కి కాదు, వీక్లీ ఆఫర్స్ అడుగుతున్నారు చాలామంది. ప్రతి వీక్ కూడా మీకు ఆఫర్ ఉంటుంది, వీకెండ్ ఆఫర్స్ ఉంటాయి. ప్రతి సాటర్డే యా సండే కంపల్సరీగా ఉంటుంది. సండే కూడా మన షాప్ ఫుల్ ఓపెన్లో ఉంటుంది. చాలామంది మాకు షాపులు ఉన్నాయి సార్, మాకు సండే మీరు అవైలబుల్గా ఉంటే చాలా మంచిదని మెసేజ్ మేము చూసాము కామెంట్స్లో. అందుకని మీకు సండే ఫుల్ డే షాప్ ఉంటుంది, ఆఫర్ కూడా ఉంటుంది ప్రతి సండే. ఇంకోటి వచ్చేసి ట్యూస్డే, మంగళవారం కూడా ఆఫర్ ఉంటుంది మనకి. అలా వీక్లీ ఆఫర్స్ ప్లాన్ చేసాము. ఓన్లీ ఫెస్టివల్ టైం కాకుండా నార్మల్ టైంలో కూడా ఆఫర్స్ ఉంటాయి మీకు. మన అడ్రస్ వచ్చేసి గుర్తుపెట్టుకోండి, CHOWTRA CENTER, రాములవారి గుడి పక్కన Chowtra centre, Babu shop, Babu fancy shop near happy home opposite అనమాట. ఈ Guntur లో ఉంటుంది, క్లాత్ బజార్కి దగ్గరలో. మీకు ఆల్రెడీ మన ఇన్స్టాలో, మన యూట్యూబ్లో మీకు వే కూడా చూపించాను. ఇంకా మనకి గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేసినా సరే వస్తుంది, మ్యాప్లో కూడా. ఓకేనా? ఇప్పుడు మనకి లాంగ్ వీడియోస్లో కూడా డిజైన్స్లో కానీ, మోడల్స్లో కానీ, వెరైటీలో కానీ చాలామంది అడుగుతున్నారు కాబట్టి లాంగ్ వీడియోస్ ఈరోజు మీకు వీక్లీ త్రీ వస్తాయి, మీకు డిజైన్ చూపిస్తాను. ఇప్పుడు హైలైట్ డిజైన్ మనకి ఇది రిప్లికా మీకు తెలుసు, ఈ రిప్లికా సారీస్కి ఎంత డిమాండ్ ఉంది, ఎలా ఉంది, ఒరిజినల్కి ఎంత డిమాండ్ ఉంది. మూడు నాలుగు నెలలు డిమాండ్ ఉంటుంది. ఒక ఒరిజినల్ బీట్స్ సారీస్ తయారు చేయాలంటే త్రీ మంత్స్ పడుతుంది. అలా ఇది వచ్చి మన ఛాలెంజింగ్ రేటు కాంట్రాస్ట్ బ్లౌజ్లో. ఇది చూసారు కదా, బ్లౌజు సీక్వెన్స్ వర్క్ కట్ వర్క్లో ఐదు వందల తొంభై తొమ్మిది ప్లస్ ఆఫర్లో ఉంది మనకి. ఇది ప్రజెంట్ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో ఉంది. Six colour eight colour matching ఉంది చూడండి ఒకసారి. ఇది బ్లౌజ్లో ఇలా ఎయిట్ కలర్ మ్యాచింగ్లో ఒకసారి చూపి తమ్ముడు ఇవన్నీ. రాణి, maroon, green, magenta, navy blue, purple, black, ఈ ఎయిట్ కలర్ మ్యాచింగ్లో మనకి ఆఫర్లో ఉంది ఈరోజు. నెక్స్ట్ ఆర్టికల్ సరే, ఇంకొక రిప్లికా ఇంకొక రిప్లికా ఒరిజినల్లో మీకు ఇది ఎన్సి మాస్ ఫ్యాబ్రిక్ పైన కట్ వర్క్ సేమ్ ప్యాటర్న్లో కట్ వర్క్లో క్లాత్ ఒరిజినల్ ఇది, వర్క్ ఒరిజినల్ ఇది. వర్క్ అంటే సీక్వెన్స్ వర్క్ ఒరిజినల్ ఇది, బీట్స్ వర్క్ ఒరిజినల్ వేరు, ఇది వేరు. ఈ కలర్స్ చూడండి, only C by C colours అనమాట ఇవన్నీ. సిక్స్ కలర్ మ్యాచింగ్లో ఓన్లీ ఒరిజినల్ కలర్స్, అంటే ఒక్క కలర్ కూడా మీకు ఆగదు. మీరు సేల్ చేసుకునే వాళ్ళైతే ఒక్కటి కూడా డెడ్ ఉండదు దీంట్లో. ఈ కలర్స్ అన్నీ నెంబర్ వన్ డార్క్ టేస్ట్. ఇందాక చూపించింది మీకు వేరు, ఇప్పుడు వేరు. ఇది వచ్చేసి ఏడు వందల యాభై, మీకు మళ్ళీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో ఉంది, ఏడు వందల ముప్పై పదిహేను రూపాయలు మీకు పడుతుంది ఇది. నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి ఇంకా ఒరిజినల్లో ఇన్స్టా మోస్ట్ ట్రెండింగ్, మీకు తెలుసు ఎంత వైరల్ అంత వైరల్ సారీసు. ఇది వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో కూడా ఎక్కడా లేవు, మూడు నెలల ప్రాసెస్ ఇది తయారు చేయాలంటే. కానీ మా ఫ్యాక్టరీలో అయితే తెలుసు మేము తయారు చేస్తున్నాము. ఇది స్పేస్ సిల్క్ పైన కాదు, ఎన్సీ మాస్ క్లాత్ పైన. ఇది డిజైన్ ఒరిజినల్ ఓన్లీ బీట్స్ అనమాట. అది మీకు చూడండి, ఒకటి ఓపెన్ చేస్తాను, చూసారు కదా. ఇది ఒరిజినల్ బీట్స్ హ్యాండ్ వర్క్ ఖాత్లీ వర్క్లో సీక్వెన్స్ పైన కట్ వర్క్ అనమాట. దీని colour match only showroom taste, అంటే పెద్ద పెద్ద సిటీస్లో ఉండే షోరూంలో కలర్స్ వాళ్ళు లైక్ చేస్తారు కదా, అలాంటి కలర్స్ అనమాట. ఓన్లీ క్లాస్. ఇది చూసారు, ఇవి ఆరు కలర్స్ మనం సెలక్షన్ చేసింది. ఈ కలర్స్ తీసుకొని డిఫరెంట్గా మనం చేపించామన్నమాట. నార్మల్ అమ్మేది కలర్స్ వేరు, ఈ కలర్స్ వేరు. ఇది వచ్చి పదహారు వందల ఎనభై. ఇది మీకు తెలుసు, ఆన్లైన్లో రెండు వేల ఎనిమిది వందలు అమ్ముతున్నారు దీన్ని. ఇది ఒరిజినల్ అన్నమాట. ఇది కూడా మనకి చాలా ఫేమస్లో, చాలా ట్రెండింగ్లో, చాలామంది మనకి ఆర్డర్ ఇచ్చి ముందుగా అడ్వాన్స్ ఇచ్చి ఆర్డర్ చేసుకున్నారు అన్నమాట సారీస్. ఇది మన దగ్గర రెడీగా ఉంది ప్రజెంట్. ఇంకా నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి లాస్ట్ ఫైనల్ ఎండ్ డిజైన్ చెప్తున్నా మీకు, ఇంకెక్కడా లేనిది, ఎవ్వరు తయారు చేయనిది, మన Andhra challenging, Telangana challenging design మన దగ్గర ఫస్ట్ వస్తే తెలుసు. ఏదైనా మనం తయారు చేయాల్సిందే. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, రిప్లికాలో న్యూ అప్డేట్, ఇన్స్టా బద్దలైపోయే డిజైను. ఇంకొకటి వచ్చేసి బీట్స్లో చెక్స్ బోర్డర్ దామన్ డిజైన్.
తర్వాత దాని మీద మేము జర్కన్ స్టోన్ ఇచ్చాము. ఈ బోర్డర్ ఖాత్లీ వర్క్లోనే బోర్డర్లో కలర్ ఇచ్చాము. ఈ కలర్ చార్ట్ ఇంకా డిఫరెంట్ అనమాట కాంట్రాస్ట్ బ్లౌజ్లో. ఇది చూడండి ఎంత బాగుంది ఇది వర్క్. జర్కన్లో జర్కన్లో దామన్ బోర్డర్, దానిపైన సీక్వెన్స్ వర్క్, దానిపైన బీట్స్ వర్క్, కట్ వర్క్లో స్టోన్ జర్కన్ వర్క్ అనమాట. ఇది ఈ ఏక్దమ్ అంటే ఒక న్యూ డిజైన్లో న్యూ ఫ్యాబ్రిక్లో మన దగ్గరికి రావాల్సిందే. ఫస్ట్ దాన్ని మనం మార్కెట్లో మన వీడియో ద్వారా, ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీ వీడియో ద్వారా మాత్రం, ఇన్స్టా పేజ్ ద్వారా మాత్రం ఫేమస్ అవ్వాల్సిందే. మనం చెప్పడం కాదు, మా డిజైన్స్ మీరు చూసుకోండి, మీకు అర్థమైద్ది. ఈ కలర్స్ చూసారు కదా, రేటు కూడా చాలా ఛాలెంజింగ్ రేట్ అనమాట. ఇది పద్నాలుగు వందల యాభై రూపాయలు. ఇది మళ్ళీ ఆఫర్లు నడుస్తుంది ప్రజెంట్. చూడండి కలర్స్, రాణి కలర్ కానీ, నేవీ బ్లూలో, సి బై సిలో, షిమ్మర్ షైనింగ్లో, స్పేస్ సిల్క్ పైన ఇదంతా అదే మ్యాచింగ్. డార్క్, ఎక్దమ్ dark, blouse dark, blouse work కూడా ఇది స్పెషల్ వర్క్ అనమాట. ఇది మనం తయారు చేసింది. చూశారు కదా హ్యాండ్స్, ఇంకా ఇట్లా బ్యాక్ డిజైన్, ఫ్రంట్ డిజైన్ చేసుకోవచ్చు. ఫుల్ కాత్లీ వర్క్ ఇది, బీట్స్ వర్క్లోనే సీక్వెన్స్ వర్క్లో బ్లౌజ్ అనమాట. ఇది హ్యాండ్స్. ఇది ఇది కూడా మీకు డెడ్ అయ్యే కలర్స్ కాదు, ఒక్క పీస్ కూడా ఆగదు ఇది అనమాట. ఒకసారి మీరు నేను చెప్పే చెక్ చేసుకోండి, రేట్ల పరంగా కానీ, డిజైన్స్ పరంగా కానీ, మోడల్స్ పరంగా కానీ. ఇది మన ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీ. ఇంకొక నెక్స్ట్ ఆర్టికల్ కూడా అప్డేట్ అనమాట. మనం ఎంత అప్డేట్గా ఉంటామంటే తెలుసు మీకు, ఎందుకంటే మనకి ఫ్యాక్టరీ ఉండడం వల్ల మనం నెక్స్ట్ అప్డేట్ అవుతాము బాగా. ఎందుకంటే మనకి ఏది ఆర్డర్ వస్తుందో ఫ్యాక్టరీలో అదే డిజైన్ మనం తయారు చేస్తాము. ఇది చూడండి, రిప్లికాలో మీరు ఏమంటారు దీన్ని, నెంబర్ ఫోర్ అనొచ్చు. ఇప్పుడు వన్ టూ త్రీ ఫోర్ అనమాట. ఇది కొత్త అప్డేట్లో మనకి నెక్లెస్ డిజైన్. నెక్లెస్ అంటే పూర్తిగా కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది, కాత్లీ గ్యాప్ ఎక్కడ ఉండదు. ఇందాక డిజైన్లో మీకు సీక్వెన్స్ ఇచ్చాము, దీంట్లో దీనిలో సీక్వెన్స్ కూడా లేదు మనకి. ఈ డిజైన్ మొత్తం కూడాను హ్యాండ్ వర్క్ అనమాట. ఇది బ్లౌజు స్పెషల్. ఇది చూసారు కదా, ఇది జర్కన్ స్టోన్. చాలామంది మేడం అడుగుతున్నారు క్లారిటీ వీడియో చూపించండి అని. ఈ క్లారిటీ చూడండి మీకు, ఇది టెన్ ట్వెల్వ్ లైన్ వర్క్ అనమాట. అంటే ఒక stone double line border cut work, దానిపైన జర్కన్ స్టోన్, దానిపైన బీట్స్ వర్క్ అనమాట. ఇది మనం స్పెషల్గా డై చేపించాము. ఈ డై మనం బోర్డర్లో వేయించాము. ఇది స్పెషల్ అనమాట. ఈ కలర్ చార్ట్ కూడా డిఫరెంట్, డబల్ షేడ్లో స్పేస్ సిల్క్ పైన షిమ్మర్, షిమ్మర్ పైన డబల్ షేడ్లో డిజైన్. ఇది చూడండి, కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ అనమాట. అంటే కొన్ని కలర్స్కి పేర్లు ఉండవు, అలాంటి కలర్స్ డస్టీలో ఒక డిఫరెంట్ కలర్స్ అనమాట.
ఇది వచ్చేసి మనకి రేటు వచ్చేసి పదిహేను వందల యాభై రూపాయలు. ఎవ్వరు ఇవ్వరు, మనం తప్ప. ఎందుకంటే మీరు చాలా పేజ్ ఫాలో అవుతారు, ఫాలో అవ్వండి, అందరు ఇన్స్టా చూడండి. మన Guntur ఒక్కటే కాదు, హైదరాబాద్ కానీ, మీకు ఏ ఆంధ్ర తెలంగాణ కానీ, కలకత్తా కానీ, సూరత్ కానీ అందరి పేజ్ ఫాలో చేయండి. ఆ రేట్లు చెక్ చేయండి, క్వాలిటీ చెక్ చేయండి, వర్క్ చెక్ చేయండి. ఈ క్లారిటీ వీడియో కారణం అదే మేము ఇస్తున్నాం. ఎందుకంటే మా వర్క్ ముందు అర్థం కావాలి, మా క్లాత్ అర్థం కావాలి. ఈ ఈ బీడ్స్ ఎంత దగ్గర దగ్గర ఉన్నాయి, ఈ స్టోన్ ఎంత దగ్గర దగ్గర ఉంది, ఈ డై ఎంత దగ్గర దగ్గర ఉంది, అలా చూసుకోవాలి ముందు. ఎందుకంటే ఇవి మారిపోతుంటాయి డిజైన్స్లో కానీ వర్క్ మారిపోయిద్ది. ఈ కొద్దిగా వర్క్ తగ్గిస్తే చాలు రేటు తగ్గిపోయింది. అలా కాదు, ఇది ఒరిజినల్ మీద స్పేస్ సిల్క్ పైన రేటు కూడా ఛాలెంజింగ్ రేటు పదిహేను వందల యాభై, six colour matching. Okay, thank you. Next ఇంకో వీడియోలో కలుద్దాం మనం. ఫాలో చేయండి మా పేజ్ని. మీరు అమ్ముకునే వాళ్ళైతే మా పేజ్ ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీని కంటిన్యూ లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్కి రేట్లకి ఫాలో చేయండి, షేర్ చేయండి. Okay, thank you.